Hello all, Ammurajya Telugu story వాల్ట్కు స్వాగతం. ఈరోజు కథ చాగంటి ప్రసాద్ గారు రచించిన సగం నివ్వెరపోయే కథలోకి వెళ్ళిపోదామా? లేచి బ్రష్ చేసుకోండి, కాఫీ తాగుదురు కానీ అంటూ మెల్లగా తట్టి లేపింది పార్వతి. జాగ్రత్తగా పక్క మీద నుంచి లేచాను. అప్పటికే బాత్రూంలో పేస్ట్ వేసిన బ్రష్, కూర్చోవడానికి స్టూలు, బకెట్లో వేడినీళ్ళు సిద్ధం చేసి ఉంచింది పార్వతి. నా పనులన్నీ చేసుకుని హాల్లో సోఫాలో కూర్చున్నాక పమిటి చెంగుతో వేడి కాఫీ గ్లాస్ని టీపాయ్ మీద పెట్టి దాన్ని నా దగ్గరగా జరిపింది. కాఫీ నెమ్మదిగా తాగుతూ షూ పాలిష్ చేసుకుంటున్న నా చిన్న కొడుకుని శేఖర్ని చూశాను. హాయ్ డాడ్, గుడ్ మార్నింగ్ అంటూ పలకరించాడు వాడు. ఏరా పరీక్షలెప్పటి నుంచి? న్యూస్ పేపర్ తీసుకుంటూ అడిగాను. ఏప్రిల్లో ఉండొచ్చు డాడీ, 10వ తరగతి చదువుతున్న వాడు పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ అన్నాడు. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇంట్లో ఒక్కడే ఉండి ఎటువంటి బెంగ భయమూ లేకుండా బుద్ధిగా చదువుకున్నాడు. ఇంజనీరింగ్ చదువుతున్న పెద్ద కొడుకు కిరణ్ అలికిడి లేదు, కాలేజీకి వెళ్ళినట్టున్నాడు. ఆ రోజు నాకు గుండెల్లో నొప్పి వచ్చినప్పుడు సమయానికి అంబులెన్స్ రాకపోతే కిరణ్ నన్ను కారులో తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. నేను కారు కొన్న కొత్తల్లో వాడు డ్రైవింగ్ నేర్చుకుంటానంటే ఇప్పుడే వద్దని వారించాను. ఎదిగిన పిల్లవాడు కార్ డ్రైవింగ్ నేర్చుకుంటే మంచిదన్న పార్వతి చొరవతోనే వాడు డ్రైవింగ్ నేర్చుకోబట్టి నేను బతికి బయటపడ్డాను. మీ పిల్లలు ఆనిముత్యాలని బంధువర్గం పొగుడుతుంటే నాకు గర్వంగా ఉంటుంది. కానీ వాళ్ళిద్దరి పెంపకంలో పార్వతిదే మొదటి స్థానం. నా పిల్లలని చెప్పుకోకూడదు కానీ వాళ్ళు చాలా క్రమశిక్షణతో బాధ్యతగా ఉంటారు. Bye dad. పుస్తకాల బ్యాగ్ భుజాన వేసుకుని స్కూల్కి బయలుదేరాడు శ్రీకర్. చెమట పట్టిన ముఖాన్ని చెంగుతో తుడుచుకుంటూ ఓ బౌల్లో ఓట్స్ తెచ్చి నా ముందు పెట్టిన పార్వతిని చూశాను. ముఖం పైన చెదిరిన కుంకుమ రేఖ, రెండు తెల్ల కవుల మధ్య కమిలిపోయిన ఎర్ర మందారంలా ఉంది. మనిషి బాగా చిక్కి వాడిపోయిన మందారం మొగ్గలా ఉంది. కుక్కర్ కూత వినబడగానే మళ్ళీ వంటింటిలోకి వడివడిగా నడిచింది. ఓట్స్ నెమ్మదిగా చెంచాతో తింటున్నాను. నెల రోజుల క్రితం జరిగిన సంఘటనతో పాటు నాలో కలిగిన సందేహాల సముద్రం కెరటంగా మళ్ళీ ముంచెత్తడం మొదలైంది. ఆ రోజు ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరాను. నడుస్తుంటే గుండెల్లో బరువుగా అనిపించింది. నడక భారమైంది. ఆయాసంతో పాటు రొప్పు వచ్చి ఊపిరి తీసుకోవడం కష్టమైంది. గుండెల్లో ఏదో ప్రాబ్లం అనిపించి బస్టాప్ దగ్గర కూర్చున్నాను. ఆయాసం కాస్త తగ్గిందనిపించి ఇంటికెళ్ళాక పార్వతికి చెబుదామనిపించినా అనవసరంగా ఆమెను కంగారు పెట్టడం ఎందుకని చెప్పలేదు. రేపొకసారి డాక్టర్ని చూపించుకుంటే సరి అనుకుని ఊరుకున్నాను. కానీ తెల్లవారుజామున హఠాత్తుగా గుండెల్లో భరించరాని నొప్పితో పాటు విపరీతంగా చెమటలు పోశాయి. గుండె మొరాయిస్తుందని అర్థమైంది. కంగారు పడుతూ పార్వతిని లేపి చెప్పాను.
నన్ను మెల్లగా కుర్చీలో కూర్చోబెట్టి నా నాలుక కింద ఏదో మాత్ర పెట్టి చప్పరించమంది. వెంటనే కిరణ్కి ఫోన్ చేసి లేపి కారులో దగ్గరున్న హాస్పిటల్కి తీసుకుని వెళ్ళింది. ఎమర్జెన్సీలో కొన్ని టెస్టులు చేసిన తర్వాత హార్ట్అటాక్ అని నిర్ధారించి ఐసీయూకి తరలించారు. నాకు అవసరమైన ట్రీట్మెంట్ అందే వరకు పార్వతి విశ్రమించలేదు. కొంతమంది ఫ్యామిలీ ఫ్రెండ్స్కి, ఆఫీస్లో వాళ్ళకి ఫోన్లు చేసి జరిగింది వాళ్లకు తెలియపరచమంది. మనం జాగ్రత్త పడటం లేదు, ఉన్నది ఉన్నట్టుగా ఖర్చు పెట్టేస్తున్నాం. హఠాత్తుగా ఏదైనా అనారోగ్య సమస్య వస్తే మెడికల్ ఇన్సూరెన్స్ లేదు, కనీస సేవింగ్ లేదు. ఈ సిటీలో హాస్పిటల్కి వెళ్ళవలసి వస్తే అయ్యే ఖర్చు తట్టుకునే స్థాయి మనకు లేదు అని భయపడుతున్నా నా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని పరోక్షంగా చెప్పేది పార్వతి. మనం ఇంకా చిన్నవాళ్ళం, భయపడే రోగాలేమీ రావులే అంటూ కొట్టిపడేసేవాడిని. కనీస వ్యాయామం లేని జీవనశైలి, ఒళ్ళు వంచి నా పని నేను చేసుకోలేని మితిమీరిన బద్ధకం వలన పొట్ట పెరిగి బరువు పెరిగి రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోయి గుండె మొరాయించింది. ఇప్పుడు బాధపడే ప్రయోజనమేముంది? పరిస్థితి బైపాస్ వరకు వెళ్ళింది. సర్జరీ అయ్యాక రూమ్కి మార్చారు. మొదటి రోజున నా చెల్లెలు సుజన, పార్వతి తమ్ముడు ఆయన భార్య వచ్చి వెళ్ళిపోయారు. సుజన 4 రోజులు పోయాక మళ్ళీ చూడటానికి వచ్చింది. తిరిగి వెళ్ళిపోతూ, ఆ రోజు నిన్ను చూసి అందరం ఎంత కంగారు పడ్డామోరా, మా ఎవరికి ఏడుపు ఆగలేదు. మీ బావగారు కూడా చాలా బాధపడ్డారు. అదేం చోద్యమో, మీ ఆవిడ కంట్లో నుంచి ఒక నీటి చుక్క కారితే ఒట్టు అంటూ చీర కొంగుతో ముక్కు తుడుచుకుంది నాటకీయంగా. ఆ మాటలు వినగానే నా ఆలోచనలు పరిపరి విధానాలుగా పోయింది. మనసు బాధగా మూలిగింది. వెంటనే పార్వతిని చూడాలనిపించింది. ఇంతలో తలుపు తెరుచుకుని రేపు మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తారట అంటూ పార్వతి వచ్చింది. ఆమె కళ్ళల్లోకి చూసే ప్రయత్నం చేశాను. అలసినట్టున్న ఆమె ప్రశాంతమైన కళ్ళల్లో ఎటువంటి భావాలు కనిపెట్టలేకపోయాను. ఆ విశాలమైన కళ్ళను చూసే నేను పార్వతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. తన కళ్ళు ఎన్నో ఊసులు చెప్పేవి, ఎన్నో మధుర భావాలు పలికేవి. తన కళ్ళ నుండి ప్రవహించే ప్రేమ భావాల ప్రవాహంలో కొట్టుకుపోవడమే తెలుసు. కన్నీళ్లు ఎప్పుడు చూడలేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితి వేరే. నేను అంత ప్రమాదంలో ఉన్నా తన కంట నీరు రాలేదా? ఆమె కన్నీళ్లు ఇంకిపోయాయా? అంత రాయలంటి మనిషిని ఎక్కడా చూడలేదు బాబు అన్న సుజన మాటలు నా చెవిలో గిర్రుమంటున్నాయి. ఎన్నెన్నో సందేహాల మబ్బులు మనసుల్లో కమ్ముకున్నాయి. ఇంతలో నాకు ఆపరేషన్ చేసిన డాక్టర్ వచ్చి చెక్ చేసి, అంతా బాగుంది శంకర్ గారు, నెల రోజులు రెస్ట్ తీసుకోండి, మీ ఆఫీసులో సబ్మిట్ చేయించుకోండి అన్నారు. డైటీషియన్ చేత నాకు ఎటువంటి డైట్ పెట్టాలో పార్వతికి చెప్పించాడు. ఇంతలో నర్సు వచ్చి టాబ్లెట్స్ మింగించింది. సందేహాలతో అలసిపోయిన మనసు నిద్రలోకి జారుకుంది. కిరణ్, పార్వతి ఏం పాటలు పడ్డారో నాకు తెలియకుండా డిశ్చార్జ్ బిల్లు చెల్లించి మర్నాడు ఇంటికి తీసుకుని వచ్చారు. వాళ్ళు హాస్పిటల్ బిల్లు ఎలా చెల్లించారో నేను అడగలేకపోయాను. కారణం, హాస్పిటల్లో జాయిన్ అయ్యే సమయంలో ఒక్క రూపాయి కూడా నా జేబులో లేదు. పార్వతి బిల్లు ఎలా కట్టిందో, మా చెల్లి ఇచ్చిందా, బావమరిది ఇచ్చారా, ఎవరిచ్చినా మళ్ళీ తిరిగి కట్టాల్సిందేగా.
వాళ్ళు కూడా చిన్న జీతగాళ్ళే. PF loan పెట్టి ఆ అప్పు తీర్చాలి. ఆలోచిస్తుంటే బుర్ర వేడెక్కిపోయింది. నిస్సహాయతగా మంచం మీద వాలిపోయాను. భోజనం చేయండి అంటూ పార్వతి దగ్గరకు వచ్చి ప్లేట్లో రెండు పుల్కాలు, బీరకాయ పచ్చడి, కూర పెట్టింది. అనాసక్తిగా నములుతూ తన కళ్ళల్లోకి మళ్ళీ నా సందేహాల శరలు సంధించాను. బాధ, బెంగ, విచారము ఏదైనా కనబడుతుందేమోనని చూశాను. నిర్మలంగా ఉన్నాయి తన కళ్ళు. భావాతీతమైనది ఏదో తనలో కనిపిస్తుంది. తెలుసున్న వాళ్ళకెవరికైనా కష్టం వస్తే తనకే ఆ కష్టం వచ్చినట్టు ఎంతో బాధపడేది. తనకు తోచిన సలహా చెప్పడం, అవసరమైతే ఫోన్ చేసి సాయం ఏదైనా కావాలా అని అడిగి మరీ సాయం చేసే మంచి మనసు. కానీ తను తన సొంతం కాదా? మరి నా విషయంలో ఏమిటి? యంత్రంలా పనిచేసుకుపోతుంది. స్పందన కనబడటం లేదు. నా మీద ప్రేమ తగ్గిపోయిందా? అలా అనుకోగానే గుండె బరువెక్కిపోయింది. ఇంతలో పుస్తకాల బ్యాగ్ మోసుకుంటూ వచ్చి దాన్ని సోఫాలో పడేసి షూ విప్పుతూ, రేపు స్కూల్కి పేరెంట్స్ని తీసుకురమ్మన్నారు డాడీ. స్కూల్ టాపర్స్ పేరెంట్స్ని ఒక్కరినే ఇన్వైట్ చేశారు అన్నాడు శ్రీకర్. మేమెందుకురా? విసుక్కున్నాను. ఏమో మరి తెలియదంటున్నట్టుగా చేతులూపి బాత్రూంలోకి దూరాడు. ఏదైనా ఇంపార్టెంట్ అవ్వచ్చు. మీరు రాలేరు, నేను వెళ్తాను అని చెప్పి తన పనిలో పడిపోయింది పార్వతి. తెల్లవారుజామున 5 గంటలు కావస్తుంది. వంటింటి సామాను చప్పుడుకు లేచాను. తలారా స్నానం చేసి పార్వతి వంటగదిలో కనబడింది. నా చూపు దేవుడి గది వైపుకు మళ్ళింది. మందిరంలో దీపం వెలిగించినట్టుంది. దీపపు కాంతి పరావర్తనకు తన పసుపు పచ్చ మేమినిపై ప్రతిఫలిస్తుంది. దేవదేవుడు చిరునవ్వులు నవ్వుతున్నట్టుగా కనిపిస్తున్నాడు. పార్వతి పెద్దగా పూజలు చేయదు. కానీ క్రమం తప్పకుండా పూలతో దేవుణ్ణి అలంకరించి దీపం పెట్టి తన పనిలో నిమగ్నమవుతుంది. మన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూ మనస్ఫూర్తిగా భగవంతుడిని ఒక్కసారి తలుచుకుంటే చాలు, అంతా ఆయనే చూసుకుంటాడు అంటుంది. చూపు పార్వతి మీదకు మళ్లించాను. కట్టుకున్న పసుపు కాటన్ చీరలో మంచులో తడిసి వచ్చిన సింహాచలం సంపెంగలా ఉంది. నుదుటి మధ్య ఉదయపు అరుణ బిందంలా కుంకుమ మెరుస్తుంది. శ్రీకర్ స్కూల్ ప్రోగ్రాంకి వెళ్ళాలని కాబోలు హడావిడి పడుతూ నా కోసం, పెద్దవాడి కోసం టిఫిన్ భోజనాలు సిద్ధం చేస్తున్నట్టుంది. లేచారా? బ్రష్ చేసుకోండి, కాఫీ తాగుదురు కానీ అంటూ వంటింటిలో నుంచి బయటకు వచ్చి చెప్పి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. కానీ కాఫీ తాగుతుండగా వచ్చి, మీకు టిఫిన్ చేసి బల్ల మీద పెట్టాను, పక్కనే టాబ్లెట్స్ పెట్టాను, మర్చిపోకండి, వేసుకోండి, స్కూల్ ప్రోగ్రామ్స్ అవగానే వచ్చేస్తాను అంటూ జాగ్రత్తలు చెప్పి స్కూల్కి వెళ్ళిపోయింది.
మళ్ళీ ఆలోచన జడివాన మొదలైంది. తింటున్న టిఫిన్ నోటికి రుచిగా అనిపించలేదు. వచ్చిన వాళ్ళతో తీవ్రంగా వచ్చిన గుండె నొప్పిని వెనువెంటనే హాస్పిటల్కి తీసుకుని వచ్చిన సంఘటనను వర్ణించి చెప్పిందట. కానీ నేను ఏమైపోతానో అనే బాధ తన కళ్ళల్లో కనబడలేదట. ఎందుకలా? ప్రేమించి పెళ్లి చేసుకునే ముందు చేసిన వాగ్దానాలు నిలబెట్టుకోలేదన్న అసంతృప్తా? ప్రతి ఆదివారం బయటకు తిప్పుతానన్నాను. కానీ నా ఫ్రెండ్స్తోనే జల్సాలు చేసుకున్నాను తప్ప ఏ ఒక్క ఆదివారం మాట నిలబెట్టుకోలేదు. తనను పట్టించుకోలేదు. ప్రతి నెల నాకు వచ్చే జీతం సరిపోదని వేన్నీళ్లకు చన్నీళ్లుగా తోడులా తాను ఉద్యోగం చేస్తానని అంటే తప్పకుండా చేద్దువుగాని అన్నాను. కానీ పెళ్లికి ముందు చేసిన వాగ్దానాలకి తర్వాత నీళ్లు వదిలేశాను. ఎందుకు? పార్వతికి ఆర్థిక స్వాతంత్రం పెరిగితే తన మాట విందని, తన పురుషాధిక్యతతో తగ్గిపోతుందనే భయంతోనేగా. అప్పటికి చాలాసార్లు చెప్పి చూసింది కూడా. ఏదో వంకపెట్టి ఆమె ఆలోచనలు మొగ్గలోనే తుంచేశాను. అందుకే పార్వతికి నా మీద ప్రేమ తగ్గిపోయిందా? ఇంతకాలం నేను బాధ్యతారహితంగా ప్రవర్తించానా? అదే తన గుండెను బండరాయిగా మార్చిందా? కేవలం పిల్లల కోసమే నాతో కలిసి ఉంటుందా? తన దృష్టిలో నేను ఉన్నా పోయినా ఒకటేనా? తల బద్దలైపోతుంది. కాస్త కాఫీ తాగితే బాగుంటుందనిపించి లేచి కిచెన్లోకి వెళ్ళి కలుపుకుందామనుకున్నాను. స్టవ్ పక్కన ఫ్లాస్క్ కనిపించింది. ఓహో, నా కోసం కాఫీ కూడా పెట్టి ఉంచిందా? వేడివేడి కాఫీ కప్పులో పోసుకున్నాను. ఒక్కసారిగా నా కళ్ళు చెమ్మగిల్లాయి. నాకు ఎప్పుడు ఏం కావాలో అనుక్షణం గమనించుకునే పార్వతిలో ఉన్నది కేవలం బాధ్యత మాత్రమేనా? ప్రేమ కాదా? బయట వాన మొదలైంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. పార్వతి తడిసిన చీరలో లోపలికి వచ్చింది. అయ్యో, తడిసిపోయావా అంటూ లేచి తువ్వాల తీసుకోబోయాను. పర్వాలేదు, మీరు లేవకండి అంటూ తనే వెళ్ళి తెచ్చుకొని తల తుడుచుకుంది. స్కూలు వాళ్ళు ఎందుకు రమ్మన్నారు? అడిగాను. టాప్ 10లో ఉన్న వాళ్లకు మళ్ళీ విడిగా క్లాసులట. ఎన్నింటికి స్కూల్కి పంపాలో లాంటి వివరాలు చెప్పారు అంటూ, అయ్యో బాల్కనీలో బట్టలన్నీ తడిసిపోయాయే అంటూ వాటిని తీసుకుని వచ్చి హాల్లో ఆరబెట్టింది. హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది. రేపటి నుంచి మీ చేత చిన్న చిన్న ఎక్సర్సైజులు చేయించాలట. హాస్పిటల్లోనే ఒక రీహాబిలిటేషన్ వింగ్ ఉంటుందట. అక్కడకు తీసుకురమ్మన్నారు. బాబోయ్, చేయగలనా అంటూ భయపడుతూనే గుండె తడుముకున్నాను. ఆపరేషన్ అయి కొన్ని రోజుల తర్వాత తప్పనిసరిగా సింగిల్ ఎక్సర్సైజ్ చేయడం మొదలు పెట్టాలట. ఒక నెల రోజులు చేయిస్తారట. తర్వాత మీ అంతట మీరే చేసుకోవాలట. అప్పుడే డాక్టర్ గారు ఫాలోఅప్ రివ్యూలో మీ కండిషన్ చెక్ చేస్తారట. వెళ్ళక తప్పదు అని అర్థం వచ్చేలా చెప్పి తన పనిలో నిమగ్నమైంది. ఇంటి పనికి తోడు నన్ను రోజూ అక్కడికి తీసుకుని వెళ్ళడం అనే భారం తోడైంది.
శారీరకంగా కూడదీసుకుని ఆఫీసుకి వెళ్ళడం మొదలుపెట్టాను. ఉన్న బరువు తగ్గడం వలన శరీరం గాలిలో హాయిగా తేలుతున్నట్లుగా ఉంది. కానీ మనసులో ఏదో వెలితి. మనసులో మొలకెత్తిన సందేహపు విత్తు మొక్క రూపం దాల్చి రోజు రోజుకి ఎదుగుతుంది. ఆఫీసులో పని త్వరగా అయిపోయింది. బాస్ని పర్మిషన్ అడిగి ఇంటికి వచ్చేశాను. వచ్చే దారిలో మల్లెపూలు, పార్వతికి ఇష్టమైన హల్వా కొన్నాను. పిల్లలు పరీక్షలు అయిపోయినాయి. బయటికి వెళ్ళినట్టున్నారు. అలికిడి లేదు. పార్వతి తలారా స్నానం చేసినట్టుంది. ఫ్రెష్గా కనపడుతుంది. కాఫీ తెచ్చిచ్చింది. నెమ్మదిగా తాగుతూ పార్వతికేసి కన్నార్పకుండా చూస్తున్నాను. ఏమిటలా చూస్తున్నారు? అడిగింది నవ్వుతూ. కాఫీ కప్పు పక్కన పెట్టి తన చేయి పట్టుకుని సోఫాలో పక్కన కూర్చోబెట్టుకున్నాను. సారీ పారు, నిన్ను ఎంతో ఇబ్బంది పెట్టాను కదూ అన్నాను ఉపోద్ఘాతంగా. నాకు సారీ చెప్పడం ఏంటండి? ఏమైంది మీకు? సడన్గా ఏది గుర్తొచ్చింది? అంత ప్రశ్నార్థకంగా మొహం పెట్టి హఠాత్తుగా ఆసుపత్రి పాలై నిన్ను పిల్లలను కంగారు పెట్టడం నా స్వయంకృతం కాదు అంటూ తన మొహంలో భావాలు వెతకడానికి ప్రయత్నించాను. చాచా, అలా అంటారేంటండి? అనారోగ్యం చెప్పి వస్తుందా? మీరు క్షేమంగా ఇంటికి వచ్చారు, అదే చాలు అంటూ నేను తెచ్చిన పూలు జడలో దులుముకుంది. పారు, నీకు ఏమీ అనిపించలేదా? నాకు ఏదైనా జరిగితే మీ పరిస్థితి ఏమవుతుందని భయం వేయలేదా? అడిగాను తన చేతిలోని నా చేతిలోకి తీసుకుని. ఎందుకు వేయలేదు? మీరు గుండె నొప్పి అన్న వెంటనే నా గుండె జారిపోయింది. అంతలో ఎప్పుడో మా మామయ్య సార్బిట్రేట్ టాబ్లెట్లు ఇంట్లో ఉంచడం మంచిదని, గుండె నొప్పి వస్తే అవి నాలుక కింద పెట్టుకుంటే హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి కాస్త టైం పడుతుందని చెబితే ఆ మాత్రలు కొని ఇంట్లో పెట్టిన విషయం గుర్తొచ్చింది. వెంటనే అవి మీకు ఇవ్వడం వలన కాస్త టైం దొరికింది. ఆ రోజు హాస్పిటల్ స్ట్రెచ్చర్ మీద తీసుకుని వెళ్తున్నప్పుడు మీ గుండె ఎగిసి ఎగిసి పడుతుంటే ఊపిరి తీసుకోలేకపోతున్నారు. మీకు వచ్చినది సివియర్ హార్ట్అటాక్ అని దగ్గర వాళ్ళందరికీ తెలియజేయమని డాక్టర్స్ చెప్పడంతో లోకం గిర్రున తిరిగినట్లయింది. మెదడు మొద్దుబారిపోయింది. కాసేపు ఏం చేయాలో తోచక కాలు చెయ్యి ఆడలేదు. కానీ నేనే అధైర్యపడితే పిల్లల పరిస్థితి ఏమిటి? వాళ్ళు ఎంత కంగారు పడతారు? ధైర్యంగా నిలబడాలి కదా అనుకుని మీకు ఏం జరిగిందని మనసుకు సర్ది చెప్పుకున్నాను. మిమ్మల్ని చూడటానికి ఎంతమంది బంధువులు వచ్చినా పనులు మానుకుని వాళ్ళు మాత్రం ఎంతకాలం ఉండగలరు? నేను ఏడుస్తూ కూర్చుంటే మాటలతో ఓదారుస్తారు కానీ ఎవరు మాత్రం ఏం సాయం చేయగలరు? అందుకే కంటి నుండి ఒక్క నీటి చుక్క కూడా రానియకుండా ఉగ్గబెట్టుకొని నాకు నేనే ధైర్యం చెప్పుకున్నాను. ఒక పక్క అందరూ మీకు బతికే ఛాన్స్ సగం సగం అని మాట్లాడుకుంటుంటే భయంతో గుండె జారిపోతున్నా, ఏడుపు తన్నుకు వస్తున్నా మీరు క్షేమంగా ఉంటారు అని ఒకటికి పదిసార్లు చెప్పుకొని గుండెను రాయి చేసుకున్నాను. మీకు ఏమైనా జరుగుతుంది అన్న ఊహే నేను భరించలేనండి. అసలు ఆ ఆలోచనని దగ్గరకు రానీలేదండి అంటూ నన్ను గాఢంగా కౌగిలించుకొని బావురుమంది. ఎన్నో రోజులుగా పార్వతి తన గుండెల్లో దాచుకున్న దుఃఖం కన్నీళ్ళ గంగగా ప్రవాహం అవుతుంది. నేను ప్రేమించిన కొన్నేళ్లుగా నిన్నెరిగిన పార్వతే. కొన్నేళ్లుగా నన్ను మనస్తాపానికి గురిచేసిన పార్వతే నాకు ఇప్పుడు కొత్తగా కనిపిస్తుంది. ఏమైపోయింది నా బుద్ధి? ఇంత నెగటివ్గా ఆలోచించాను తన గురించి. ఏడిస్తే ప్రేమ ఉన్నట్టా? ధైర్యంగా నిలబడితే ప్రేమ లేనట్టా? ఇదేనా నా తెలివి? ఇదేనా నా సంస్కారం? అపరాధ భావన, పశ్చాత్తాపం కలిగిన నా మనసులోని చెత్తను కడిగేస్తుంటే కన్నీళ్లతో పార్వతిని చూస్తుండిపోయాను.